నమస్కారం సేవేన్ న్యూస్ కి స్వాగతం తెలంగాణ ఆవిర్భావం తర్వాతే అభివృద్ధి సంక్షేమం సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు సరికాదు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రాం రెడ్డితో త్యాగాల చరితను మననం చేసుకుంటూ కొత్త చరితకు దారులు వేసుకుందామని మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామ్రెడ్డి పేర్కొన్నారు జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా మండలంలోని వెంకట్రావుపేటలో గ్రామ పార్టీ అధ్యక్షులు పులిగారి శివయ్యతో కలిసి జెండా పండుగలో పాల్గొని మాట్లాడారు అంటే తెలంగాణ కోసం చిన్న చివరికి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు మంది తెలంగాణ ఆయుర్భావం జరిగింది తెలంగాణ ఆయుర్భావం జరిగిన తర్వాత ప్రత్యేక తెలంగాణ కోసం ఏదైతే తెలంగాణ వస్తే నీళ్ళు వచ్చే నిధులు వచ్చే నియామకాలు వస్తాయి మనం కోరుకున్నాము వాడి వాడన్నిటిని సాగరం చేయడానికి కేసీఆర్ గారు కృషి తొమ్మిది తొమ్మిదిన్నర సంవత్సరాల్లో పడితే మన తెలంగాణ రాష్ట్రాన్ని సాగు సాగునీటి సంక్షోభం నుంచి కరువు పొరల నుంచి రక్షించాడు తెలంగాణని అభివృద్ధి సంక్షేమం దేశంలోనే ఎవరికైనా తీసుకుదిద్దారు ఈ సందర్భంలో గత గత సంవత్సరం ఎనిమిది నెలల క్రితం అవేకాని హామీ ఇచ్చి అధికారులకు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు కొత్త పనులు శాతా కాదు కానీ పాత పనుల గురించి మాత్రం పాత వాటిలో వేలు పెట్టుకుంటూ తెలంగాణ అస్తిత్వానికే అతను ఒక ఇబ్బందిగా పరిణమించిండు వాస్తవానికి సచివాలయం అంబేద్కర్ గారి పేరు మీద మనం తెలంగాణలో హైదరాబాద్ సచివాలయం ఏర్పాటు చేసుకున్నాం దాని దగ్గర తెలంగాణకు సంబంధించినటువంటి అమె శుభం కావచ్చు తెలంగాణ దాని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి తప్పిస్తే తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలనడం చాలా బాధాకరమది పద్ధతి కాదు ఇది ఇది ఈరోజు అధికారుల ముందు కావచ్చు ఈ రోజు మీ అతి మీ అస్తిత్వం కోసం మీరు విగ్రహం ఏర్పాటు చేసుకుంటారు కావచ్చు భవిష్యత్తులో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బరాబరి ఆ విగ్రహాన్ని మేము తొలగిస్తాము బరాబరిగా తెలంగాణ విగ్రహాన్ని మాత్రమే ఎందుకంటే ఆ కళ తెలంగాణకు సంబంధించిన ముందు చీనాలు ఉండాలి తెలంగాణకు సంబంధించిన వాటిని ఏర్పాటు చేయాలి తప్ప ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తన వైఖరి మార్చుకోవాలి తెలంగాణ తన విగ్రహాన్ని మాత్రం ఏర్పాటు చేయాలి రాజీవ్ గాంధీ విగ్రహానికి మీరు ఎక్కడన్నా మీ దగ్గర పెట్టుకోండి తప్పిస్తే మీ సచివాలయం దగ్గర పెట్టుకోదని చెప్పి తెలియజేస్తూ కేటీఆర్ గారు అలాగే హరీష్ రావు గారు మా ఎమ్మెల్యే దుబా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ విగ్రహానికి వారు రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నందుకు నిరసనగా ఇక్కడ తెలంగాణ విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది నిరసన చేయడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రజల మనోభావాలు సరి ప్రతిస్పందించే విధంగా రెడ్డి గారు పనిచేయాలని కోరుకుంటున్నాం ఎన్నికలు ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం జై తెలంగాణ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం నాయకత్వం జై తెలంగాణ జై తెలంగాణ